fan bearing మార్చడం ఎలా? ముందుగా కెపాసిటర్
చేసాను.
చేసా.
ఓపెన్ చేయాలి. తరువాత వైర్లు సాఫ్ట్లో పెట్టాలి. తర్వాత క్యాబినెట్ స్క్రూలు ఓపెన్ చేయాలి. స్క్రూలు ఓపెన్ చేసిన తర్వాత స్క్రూ డ్రైవర్తో
మరి మాట్లాడడమే ఎప్పుడు పెడతావు?
రాత్రికి.
ఇలా ఇరువైపులా రెండు వైపులా పెట్టి నెట్టాలి.
చేస్తున్నావా?
సింపుల్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్.
బాగాలేదు.
ఏ మాత్రం కొద్దిగా టైట్ ఉంటే సుత్తితో లైట్గా చిన్న చిన్న దెబ్బలు వేయాలి. గట్టిగా వేస్తే పగిలిపోతుంది. ఇలా వచ్చేస్తుంది.
స్టాపా?
స్టాప్ చేయి.
అయిపోయిందా?
ఆపే.
ఇది bering పుల్లర్.
స్టార్ట్ చేశాను.
కనబడుతుందా?
పుల్లర్ సహాయంతో bering ఓపెన్ చేసుకోవచ్చు. ఇలా వెరీ సింపుల్గా వచ్చేస్తుంది.
ఓకే, వచ్చింది.
ఇక రెండో పద్ధతి, ఇలాగ ఏదైనా సాప్తో కొట్టుకున్నా వచ్చేస్తుంది.
తగలుతుంది, కనబడుతుంది చెప్తే.
కనిపిస్తుంది.
ఇది పై bering, కింద bering కూడా
ఆపే ఆపేలా.
ఇది మైనంతో తీసుకోవచ్చు. కొవ్వొత్తుని ఉపయోగించి తీసుకోవచ్చు. bering ఖాళీ జాగాలో కొవ్వొత్తు నింపి సాప్తో కొట్టినట్లయితే bering వచ్చేస్తుంది. bering వచ్చే వరకు సాప్ కొవ్వొత్తు నింపుతూనే ఉండాలి ఫ్రెండ్స్.
ఇలా కొవ్వొత్తి తీసి దానిలో వేసుకోవడం వల్ల అది కొంచెం కొంచెంగా పైకి ఎగురును, పైకి వచ్చును. అది ఇప్పుడు మొత్తంగా బయటికి వచ్చేస్తుంది. చాలు చాలు.
జూమ్ చేయరా ఇక్కడ తగిలిన దగ్గర.
అంత.
అది అలా కొట్టడం వల్ల మీదకి పూర్తిగా వచ్చేసింది.
సెంటర్లో సాఫ్ట్ పెట్టి గట్టిగా కొట్టాలి. కొట్టినట్లయితే వచ్చేస్తుంది.
తీస్తాను.
చూసారా ఎలా వచ్చిందో?
కట్ చేసేలా
ఇంకా అందులో ఉండేది మనం కొట్టిన మైనం, అది తీసేయాలి.
కట్ చేస్తాను.
ఇవి కొత్త బేరింగ్స్. గ్రీజ్ పెట్టచ్చు, పెట్టకపోవచ్చు. అందులో గ్రీజ్ ఉంటుంది కాబట్టి. పై పాత bearing పెట్టి అలా కొట్టినట్లయితే కొత్త bearing కింద దిగిపోతుంది. జాగ్రత్తగా కొట్టాలి ఫ్రెండ్స్, bearing పాడైపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఏదైనా గొట్టం లాంటి పరికరం ఉపయోగించి కొట్టాలి. చిన్న చిన్న జబ్బులు వేసుకోవాలి. గట్టిగా కొట్టినట్లయితే bearing బాల్స్ పోతాయి. ఫ్రీ ఉందో లేదో చూసుకోవాలి.
బాల్ పోతుంది.
అయిపోయింది, అభివృద్ధి వచ్చింది. అది వెరీ గుడ్.
ఇది రెండో bearing.
చేసాను.
చూసా.
చిన్న bearing 601, పెద్ద bearing 602 అని రెండు బేరింగ్లు ఉంటాయి. చిన్నది పెద్దది.
Bearing తీసేది, సీల్డ్ bearing,
కింద కప్పుకి చిన్న bearing, పై కప్పుకి పెద్ద bearing,
seal bearing అది.
రెండు bearing.
సరే.
ఇది కూడా ఫ్రీ ఉందో లేదో చూసుకోవాలి.
అన్నా
bearing ఎప్పుడైనా రెండు కోన్లు చేసి కొట్టాలి.
స్టాప్.
నేనే ఐడియా వచ్చింది, పంపు ఉంది కదా, మనం కొడతాం పంపు, ఆ పంపు రెండు గ్రేడ్లు
అవునవునవును,
ఇప్పుడు
వస్తాయి కదా,
తోడితే అలా తోడు పడుతుంది.
పై కప్పులో ఆయిల్ పడుతుంది.
ఇది లుక్ ఉంటుంది, గాలి వెళ్తే తిరుగుతుంది, గాలి లీక్ కాకూడదు. మెయిన్ పెట్టి ప్యాకింగ్ పెట్టి ఎండ్ చేసి తిప్పాను.
దాంట్లో దింపాలన్నమాట.
కర్రమని వెళ్ళిన 10 రోజులకి 5 రోజులకి మళ్ళీ సెకండ్ అయిపోయింది.
ఇది కూడా గొట్టం లాంటిది ఏదైనా ఉపయోగించుకోవాలి, లేదంటే సాఫ్ట్ మీద కొట్టకూడదు.
ఓనరు పోయిస్ పోయిస్ అన్నాడు.
డైరెక్ట్ సాఫ్ట్ బెండ్ అయిపోతుంది, bearing దింప
4 రోజులు 5 రోజులు దాని గురించి ఆగిపోయింది బండి. తర్వాత నేను అలా 15 రోజుల తర్వాత సెట్ చేశాను మళ్ళా.
దాని మీద రింగ్ పెట్టాలి. ఇంకొంచెం డబల్ చేసుకోవాలి సరిగా
అప్పుడు ఎంత వెళ్తే అంత జీతం కట్ కాదన్నమాట. మందు మంచి పని చేయాలి అక్కడ.
చేసుకున్నాక
తర్వాత చేస్తే మరి జీతం దొరికిన వరకు 3 నెలలు జీతం ఏమో మొదట 3 నెలలు ఎవరు కాపాడుతారు?
కింద బేరింగ్తో ఉన్న కప్పులు పెట్టాలి.
ఇవాళ తేడా అయితే జీతం కట్ అయిపోతుంది.
స్ప్రింగ్ ఒకటి ఉంటుంది, స్ప్రింగ్ వేసుకోవాలి.
జీతం కట్ట కాదు. వెళ్ళాను నేను 1900 1800కి వెళ్ళినా, 1800కి వెళ్ళాను.
కప్పు పెట్టి సెట్ చేసుకోవాలి.
1800కి వెళ్తే అందరూ ఏటన్నా చెప్ప ప్రతి ఒక్కడు ఇదే పాతోడు కూడా.
చిన్న చిన్న దెబ్బలు వేస్తే సెట్టింగ్ అయిపోతుంది.
నేను ఎంత వచ్చేవాడు 1800 అంటే నీకు 15, 14 దొరుకుతుంది. ఏమంటే ఇది కట్ చేస్తారు, మంచి వాళ్ళు కాదనుకున్నాను. నేను నమ్మేసాను నీ అంత కానీ మరి దొరకని ఎంతో కొంత ఏంటి వచ్చినా మరి ఎక్కడ దింగేస్తుంది
వచ్చినాం మరి.
ఇంకా 3 స్క్రూలు ఉంటాయి.
ఎంతో కొంత దొరకని ఆ టైం అదొకటి.
ఆ 3 స్క్రూలు ఫిట్ చేసేయడం, ఆపోజిట్లో ఫిట్ చేయాలి.
ఇంకా ఇది కుక్కలైన్ గురించి, కుక్కలైన్కి హైడ్రాలిక్ చూయింగ్ మోటార్ ఉంది కదా, ఆ చూయింగ్ మోటార్ ట్రబుల్ పెట్టింది.
ఫిట్ చేసి ఫ్రీగా ఉందో లేదో చూడాలి ఫ్రెండ్స్. ఫిట్ చేసేటప్పుడు ఆపోజిట్ ఫిట్ చేసి సాఫ్ట్ ఫ్రీగా తిరుగుతుందో లేదో మూమెంట్ చూసుకుంటూ ఫిట్ చేయాలి.
పంపు బాగుంది, ఆ మోటార్ ఏమో లోన పిత్తలది ప్లేట్లు అరిగిపోయింది, కింద పైన పిత్తలు
అవును, చూయింగ్ అవును తెలుసు.
కట్ చేసి
చూయింగ్.
చేసాను.
చేస్తావా?
మరి ఇంకేం సంగతి అయితే అలా కూర్చొని జంక్షన్ లోపు. మరి ఎక్కడ హైదరాబాద్లో ఉన్నావా? మరి ఇంకేంటి విశేషాలు? ఏడికి వెళ్ళలేదు, మస్కట్ పెట్టినాను, రష్యా బోక్ అయిపోయింది. 5,000 కట్టేసాము, 5,000 కట్టాము.
సాఫ్ట్ టైట్గా ఉన్నప్పుడు మళ్ళీ ఊడదీసి ఫిట్ చేయడం కూడా చేయాలి.
మీ కన్ఫర్మ్ లెటర్ వచ్చింది అనుకున్నాము మేడము. కట్టేసి ఇప్పుడు 2 నెలలు అయింది.
లోపు ఏమైనా పొందలేదంటే చూసుకోవాలి.
చెప్పి వస్తే ఈరోజు వస్తుంది, రేపు వస్తుంది, ఈరోజు వస్తుంది, రేపు వస్తుంది అంటుంది.
కాయిల్ కోరు
కానీ ఏమంటారు అది. ఇప్పుడు మళ్ళీ ఫోన్ చేసామనుకో వారం రోజులు టైం ఇస్తుంది, వారం రోజులు ఫోన్ చేస్తే మరి ఇప్పుడు రాదు, మరి మేమేం చేస్తాము, అది అక్కడి నుంచి ఇది అదే ఇంకొక 10 రోజులు వారం పట్టినట్టున్నది అంటుంది. మరి అందరికి అలాగే అంటున్నారు మేడం, మరి ఏంటి అంటే అందరికి ఒకేసారి వస్తుంది, ఒకేసారి వెళ్ళిపోతా అంటుంది. వెళ్ళింది లేదు పోకలేదు, రోజు ఎలాగైనా అనమాట. అది ఇంకేటైతే మరి ఎక్కడున్నావు?
ఫ్రీగా ఉంది. చిన్న చిన్న దెబ్బలు వేసినట్లయితే ఇంకా ఫ్రీ అయిపోతుంది, సెంటర్గా ఫ్రీ అయిపోతుంది అనమాట.
వాసరు.
ఇలా
బెంగళూరులో ఇంటర్వ్యూలు ఉన్నాయి, మా వాళ్ళు కూడా వెళ్తున్నారు రేపు. థాయిలాండ్ అంట,
ఇప్పుడు ఫుల్ టైట్ చేసుకోవాలి.
మెకానిక్ లేదంట, పొక్కలేనికి లేదు,
ఫ్రీ అయిన తర్వాత
కట్ చేసి
గ్యాడర్లకి రోలర్లకి రోడ్డు వర్క్ కాదంట.
ఫ్రీ అయిపోయింది. ఇప్పుడు ఆ వైర్లలో ముందుగా పెట్టుకున్నాం కదా వైర్లు, లోపల నుంచి బయటకు తీయాలి జాగ్రత్తగా.
హైడ్రను కాంక్రీట్ పంపులు చిన్న ఫోర్క్ లిఫ్ట్లు అంటున్నాయి. ఇంకా లో ఒకటో రెండు లోడర్లు ఉన్నాయి.
ఆ వైర్లు కెపాసిటర్ కనెక్షన్ ఏంటంటే 3 వైర్స్ ఉంటాయి.
అది పెట్టున్నాం, ఏ గ్యారంటీ లేదు, ఏ కేవలం గ్యారంటీ లేదు.
రెడ్ ఒకటి, బ్లాక్ ఒకటి, ఎల్లో, 3 కలర్లు ఉంటాయి.
నీకు 60,000 70,000 కట్టేసి మళ్ళీ కేరళ వెళ్ళిపోతే గ్యారంటీ.
బ్లాక్, ఎల్లో ఈ రెండింటికి కెపాసిటర్ లైన్లు ఇవ్వాలి.
ఇవన్నీ కట్ చేసుకోవాలనుకో, ఒక వైర్ ఎట్టిన తర్వాత మూడో వైర్ లాగేలా చేసుకోవాలి.
రెడ్కి ఫేస్ ఇవ్వాలి, బ్లాక్కి న్యూట్రల్ ఇవ్వాలి, అంతే.
ఒక సోది ఒకటి రోడ్డు కదా
కన్ఫర్మ్ అవుతుంది కానీ అంటే కంపెనీలు ఏ కంపెనీకి తోసేస్తుందో అదొక టెన్షన్ అనమాట. సౌదీ వెళ్తే టెన్షన్ కానీ వేరే దగ్గరికి వెళ్తే టెన్షన్ లేదు.
తీయ
ఎల్లోకి న్యూట్రల్ ఇచ్చినట్లయితే రివర్స్
తీస్తున్నా ఆల్రెడీ.
చేస్తున్నావా?
తిరిగిపోతుంది కాబట్టి బ్లాక్ న్యూట్రల్ ఇవ్వాలి, రెడ్కు ఫేస్ ఇవ్వాలి.
ఆ,
చూపిస్తాను ఇప్పుడు ఎలా ఇవ్వాలి.
ఎవడు ఎక్కడికి? ఆ, ఆ.
కరెక్ట్ తీయ.
ఆహా, అవును.
కెపాసిటర్ ఫిట్ చేసుకోవాలి కదా. ఇప్పుడు
ఉమ్, ఉమ్. అయిపోద్ది.
స్లీవ్లన్నీ తీసుకోవాలంటే మంచిది.
డబ్బులు ఎక్కువ అవ్వడం మొత్తానికి పక్క. కావాలంటే ఏ కంపెనీకి ఎక్కడ పడిపోతామో తెలియదు. సౌదీ మొత్తానికి వెళ్ళకూడదు.
రెండు కెపాసిటర్ వైరు,
కంపెనీకి సౌదీ వెళ్ళొచ్చు, మంచి కంపెనీలకి వెళ్ళాలి, పెద్ద పెద్ద కంపెనీకి.
బ్లాక్ ఒకటి, ఎల్లోకి ఒకటి, ఆ రెండుకి మాత్రం కనెక్ట్ చేసుకోవాలి కెపాసిటర్ వైర్.
చిన్న చిన్న కంపెనీకి వెళ్తే మళ్ళీ సెలవు దొరకదు, ఎవరు ఇబ్బందులు.
రెడ్ది డైరెక్ట్ ఫేస్, దేనికి కనెక్ట్ చేయ అవసరం లేదు.
అయితే మస్కట్ లేకపోతే కువైట్ గివైట్ వెళ్తే బ్రహ్మాండంగా వెళ్ళిపోవచ్చు. ఉమ్. మరి ఇంకేంటి? ఏమో మరి
ఆపేలా?
రెడ్ వైరు
ఆ ఊర్లో ఉన్నాడు మరి ఆడికి కలిసాడు మొన్న ఒకరోజు మామూలుగానే
దగ్గరికి ఎలా కనబడాలి,
పై వాటికి ఇచ్చుకోవాలి.
కలిసేసి మాట్లాడాడు మామూలుగా. తర్వాత వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్తామంటే ఎక్కడో దగ్గరలోనే ఎక్కడో చూడాలా,
గంగయ్యని కనిపిస్తున్నాడు,
రెడ్ వైరు ఫేస్ వైరు,
కనబడకూడదు కొంచెం
బయటకు వెళ్తాను.
దానికి కెపాసిటర్ లైన్ ఉండదు.
అయితే ఆ పోస్ట్ ఫోర్మెన్ పోస్ట్ సురేష్ కంటే ఇచ్చాడంట.
కనబడిపోయాడు.
మిగిలింది బ్లాక్, ఎల్లో.
మొన్న ఇప్పుడు ఎవడో ఇంకో గుంటూరు ఫోర్మెన్ పండిపోయాడు వెళ్ళిపోతాడంట, సురేష్ దొరికింది అక్కడ ఫోర్మెన్ పోస్ట్ అని అన్నాడు.
బ్లాక్ కిందకి ఇచ్చుకోవాలి.
మరి ఇంకెవరున్నారు కేరళ ఆపరేటర్ అది
ఇక ఎల్లో వైరు అక్కడ ఉండడానికి మాత్రమే, లేదంటే టేప్ చుట్టేసిన అయిపోతుంది.
వీడు వదిలేస్తాడు అంటే
ఎల్లో దానికి కరెంట్ ఇవ్వ అవసరం లేదు.
ఆహా, దేవేంద్ర సౌదీ ఎక్కడున్నాడు ఇప్పుడు?
కిందకి మీదకి ఫేస్ న్యూట్రల్ ఫ్రెండ్స్.
మరి
ఓకే, అయిపోయినట్టే.
సింగపూర్.